Hello everyone, welcome back to my channel. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా ఇంట్లో ఇడ్లీ చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నామో. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తున్నాము ఇడ్లీలు. ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఇడ్లీలు పెట్టుకున్నాక, ఇవి అందులో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఆగాలి. 2 విజిల్స్ వచ్చాక ఇడ్లీ పాత్రను తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని, పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఈ పల్లీల మిశ్రమాన్ని అందులో వేసుకొని పక్కన పెట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇడ్లీ పాత్ర నుండి ఇడ్లీలు బయటికి తీసాను. చల్లారాలని అట్లా కాసేపు పక్కన పెట్టాను. చల్లారాక బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు. ఇలా చల్లారాక ఒక స్పూన్ తీసుకుంటూ ఒక్కొక్కటి తీసుకుంటూ అలా బాక్స్లో వేసుకోవాలండి. బాక్స్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక సర్వ్ చేసుకోవడమే. ఆ ప్లేట్లో ఇడ్లీలు వేసుకొని సాంబార్ ఇంకా చట్నీతో సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. చూడండి, సాంబార్ ఇంకా పల్లి చట్నీతో ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. చాలా బాగున్నాయండి ఇడ్లీలు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.